నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. BJP, BJP.
మైక్ పట్టుకోండి అన్న, మైక్ పట్టుకోండి. నేను మోడీ కుటుంబ సభ్యుని అని ఇట్లా కనబడాలి పైకి, ఇట్లా పైకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
हर हर मोदी, हर हर मोदी, हर हर मोदी। बार बार, बार बार, बार बार, फिर एक बार, फिर एक बार, हर हर మోడీ।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఎర్రబెల్లి రఘునాథ్ గారి నాయకత్వం, ఎర్రబెల్లి రఘునాథ్ గారి నాయకత్వం.
మొన్న భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి కుటుంబాన్ని కించపరుస్తూ ఒక వ్యక్తి నరేంద్ర మోడీ గారికి కుటుంబమే లేదు అని చెప్పి హేళన చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా కుటుంబం అంటూ అవసరం లేదు. భారతదేశ జనాభా అంతా మోడీ గారి కుటుంబమే. మా కుటుంబ సభ్యుడు, మేము అతని కుటుంబ సభ్యులం అనుకునే ఈరోజు భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్తున్నటువంటి వ్యక్తిని నరేంద్ర మోడీని కించపరిచే విధంగా మాట్లాడినందుకు అతన్ని తగిన బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఏదైతే దేశ ఔన్న- అభ్యున్నతికి ఉన్నతికి పో- పాటుపడుతున్నటువంటి వ్యక్తిని కించపరిచి ఈ రోజు అవమానపరచడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ గారి ఆదేశాల మేరకు మరి రాష్ట్ర ప- పార్టీ అధినాయకత్వం పిలుపు మేరకు ఈ ఏరాల మంచిర్యాల పట్టణంలో ఆ, మోడీ నా కుటుంబం అనే నినాదంతో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎవరైనా మంచిదే, భారతీయ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులను కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని విమర్శించినట్టయితే తరి- తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దేశ ఔన్నత్యాన్ని పెంచుతూ దేశ అభ్యున్నతికి పాటుపడుతూ ఈరోజు ప్రపంచంలో మూడో ఆర్థిక శక్తిగా ఎది పెంచినటువంటి మోడీ గారిని ఈ విధంగా కించపరచడం భారతదేశాన్ని కించపరచడంగా మేము భావిస్తూ, ఇంకోసారి ఖబర్దార్ ఎవరైనా మోడీ గాని కుటుంబాన్ని కానీ ఉన్నతి కానీ కించపరిచినట్టయితే తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.